అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి దేవస్థానం సంబంధించి గాలిగోపుర నిర్మాణాల కోసం భక్తుల వద్ద నుంచి విరాళాలు సేకరించామని, ప్రతి పైసాకు లెక్క ఉందని, రసీదు ఉందని ఇప్పటివరకు దేవాలయ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన పెనుగొండ కేశవరావు స్పష్టం చేశారు. ఆయన ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియాతో మాట్లాడారు. ఇటీవల సబ్ కలెక్టర్కి కొందరు ఫిర్యాదు చేశారని, దేవస్థానం అభివృద్ధి కోసం వసూలు చేసిన నిధులకు లెక్కలేదంటూ ఫిర్యాదు చేశారని, ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదన్నారు. ప్రతి పైసాకు లెక్క ఉందని, ఎప్పుడైనా సరే తమ వద్దకు దాతలు వచ్చి వారిచ్చిన డబ్బులకు లెక్కలు అడిగి తెలుసుకోవచ్చన్నారు. మొత్తం ఎన్ని కోట్లు వసూలైంది, ఎంత ఖర్చు అయింది, ఇంకా ఎంత రావాల్సింది అన్ని వివరాలు ఆయన మీడియాకు వివరించారు. మీడియా సమావేశంలో ఇప్పటివరకు ధర్మకర్తలుగా ఉన్నటువంటి సురేంద్ర, హరిహర్రావు, చక్రపాణి, సుబ్రహ్మణ్యం, రమేష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు అనంత సుబ్రహ్మణ్య కేశవరావు, కమలా గ్రూప్స్ అధినేతను. నాకు మాజీ శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి గారు నాకు ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై రెండవ తారీఖున నేను చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినాను. ఆ చైర్మన్గా ప్రమాణ స్వీకారము చేసిన తదుపరి మేము నాలుగు గోపురాలు, రంగనాయకుల ఆండాలమ్మ గుడి మరియు బేరీ మండపము, ఆంజనేయ స్వామి గుడి ప్లస్ ధ్వజస్తంభము, ఇత్తడి తొడుగు మరియు ఇవన్నీ
పదకొండు కోట్లు
చేసి పదకొండు సుమారుగా పదకొండు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేశాము. దీనికి గాను దాతల కార్డు నుంచి ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఏది డొనేషన్ సీజీఎఫ్ ఫండ్తో సహా ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు వచ్చింది.
గవర్నమెంట్
కాక అది కాక సుమారుగా రెండు కోట్ల రూపాయలు సుమారుగా రెండు కోట్ల రూపాయలు ఇంకా రావాల్సిన డోనర్ డొనేషన్స్ ఉన్నాయి.
అదే డొనేషన్ గవర్నమెంట్
మొత్తం కలిపి పది కోట్ల పది కోట్ల పదిహేడు లక్షలు.
పదిహేడు
దీనికి గాను ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షలు వచ్చింది.
ఇరవై
దానికి గాను మేము ఇచ్చినది ఓన్లీ గోపురాలకు డొనేషన్, గోపురాలు అయితేనేమి సీజీఎఫ్ ఫండ్ కింద అయితేనేమి ఆరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల ఎనిమిది వేల యాభై రెండు, సీజీఎఫ్ ఫండ్తో ఒక కోటి ఎనభై ఆరు లక్షల తొంభై వేల తొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఆరు రూపాయలు, టోటల్ ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది రూపాయలు.
మాకు వచ్చింది.
దీనికి గాను కాంట్రాక్టర్కి ఎవరెవరికి దేనికి దేనికి ఇచ్చిందంటే కాంట్రాక్టర్కు నాలుగు గోపురాలకు గాను నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు ఇచ్చాము. Temple deposit C G F and deposit కలిపి ఒక కోటి ఎనభై ఒక్క లక్ష డెబ్బై వేలు చేశాము. ప్లస్ సీజీఎఫ్ కటింగ్ యాభై ఒక్క లక్ష రూపాయలు వచ్చింది. నాలుగు గోపురాల సంప్రోక్షణ నలభై మూడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. ప్లస్ ఈ మిగతా బ్రహ్మోత్సవాల ఖర్చులు అయితేనేమి, ప్లస్ బేస్ మట్టాలకైతేనేమి, స్టోన్ కటింగులు అయితేనేమి, లేబర్ వర్క్ అయితేనేమి, గుమస్తాల జీతాలు అయితేనేమి సుమారుగా యాభై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు. అన్ని అదర్స్ ఖర్చులు డీటెయిల్స్గా మీకు కావాలంటే మా కాడ డీటెయిల్స్ నోట్బుక్ ఉంది. మీరు ఎప్పుడు అడిగి ఎవరు అడిగినా మేము చూపించగలవారు. ఇది మా బడ్జెట్. దాతలు ఉండరు. వాళ్ళు యాక్చువల్గా దాతలు ఉండే అంటే ఉత్సవాల వరకే జరుగుతాయి, కానీ దాని ఆడంబరాలన్నీ మనము దాతల కానీ బయట డొనేషన్ తీసుకొని చేయాల్సిందేను. అది పరిస్థితి.
Thank you for watching Agni News.